మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాసానికి సంబంధించి ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా ఫలితాలు తెలుసుకునే ముందర గ్రహ స్థితులు చూసుకుంటే రవి ఫిబ్రవరి పదకొండు వరకు మకరంలో ఉండి దాని తర్వాత ఆయన కుంభరాశిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఫిబ్రవరి పది వరకు మకరంలో ఉండి తరువాత కుంభంలోకి, గురువు ఈ మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, శని భగవానుడు ఈ మాసమంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, రాహు వచ్చి మీనరాశిలోను, కేతు కూడా కన్యారాశిలోను ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. karkataka rasi. karkataka rasi వారికి ఈ ఫిబ్రవరి మాసంలో కానీ చూసుకున్నప్పుడు విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. వీళ్ళు ఏవైతే కోర్సుల కోసం ప్రయత్నిస్తున్నారో లేదా ఏదైనా కోర్సులు చేశారో వాటిలో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. విదేశీ విద్య, దూర విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే విద్యార్థిని విద్యార్థి వాళ్ళ స్కాలర్షిప్ల కోసం కానీ, లోన్ బ్యాంకులో లోన్ల కోసం కానీ అప్లై చేస్తుంటే అవి కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే karkataka rasi వాళ్ళకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ మాసంలో చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు కుటుంబ సభ్యులతోనూ, అలాగే భార్య, భర్త, పిల్లలు ఇలా వాళ్ళ సోదర సోదర వర్గంలోను వీళ్ళు వాళ్ళతో ఆనందంగా కాలం గడపడానికి ప్రయత్నిస్తారు. అలాగే దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు లేదా విహారయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. ముఖ్యంగా గత కొంతకాలంగా ఏమైనా ఇంట్లో చిన్న చిన్న సమస్యలు కానీ లేకపోతే ఏవైనా మనస్పర్ధలు కానీ ఉంటే అవి ఈ మాసంలో తొలగిపోవడం అనేది జరుగుతుంది. అలాగే నూతన వస్త్ర ప్రాప్తి, అలాగే ఆభరణ ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే ప్రతి పనిని కూడా చాలా చాలా ఒక తెలివితేటలతోనూ, ఏదైనా ఎవరైనా మీ పనిని పాడు చేయాలన్నా కూడా అది ముందుగానే గ్రహించి వాళ్ళని దూరంగా ఉంచి మీ పనులు మీరు సజావుగా చేసుకోవడం అనేది జరుగుతుంది. వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే వివాహానికి సంబంధించిన విషయాలు ఏవైనా ఉంటే అవి ఒక కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. సంతానపరంగా చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే సంతానపరంగా వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏవైనా కూడా శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో karkataka rasi వాళ్ళకి వాళ్ళ వ్యాపారపరంగా విస్తరణ లేదా వాళ్ళ వ్యాపారాన్ని వాళ్ళకి వాళ్ళే ఎక్కువగా పబ్లిసిటీ చేసుకోవడం లేదా వ్యాపార విస్తరణ కోసం చేసే ఏవైతే అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, లేకపోతే ఇంకేమైనా వాళ్ళు చేసే ఉంటాయి కదా, అవి మంచి అంటే వీళ్ళకి మంచి గుర్తింపును లభించడం అనేది జరుగుతుంది. అలాగే భాగస్వామి వ్యాపారం కూడా కలిసి రావడం అనేది జరుగుతుంది. నూతన వస్త్రాలు కొనుగోలు చేయడం అనేది కూడా జరుగుతుంది. అలాగే దూర ప్రయాణాలు, ప్రయాణాల్లో చిన్న చిన్న అలసటలు అనేవి మాత్రం ఉంటాయి. అలాగే వీళ్ళు చేసే మీరు చేసే ఏదైతే ఉద్యోగాలు, వ్యాపారాలు వాటిల్లో ఉన్నాయో వాటిల్లో నూతన పరిచయాలు అవ్వడం అనేది జరుగుతుంది. ఈ నూతన పరిచయాలు కూడా కొంత లాభం చేకూరుస్తాయి. అలాగే పై అధికారుల యొక్క ఒత్తిడి తగ్గుతుంది. ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో గత కొంతకాలంగా ఒత్తిడి ఉంటుంది, ఆ ఒత్తిడి తగ్గడం అనేది జరుగుతుంది. ఏదైనా నూతన గృహము లేదా స్థలాలు, భూములు ఇలాంటివి కొనుక్కున్నప్పుడు వాటి కోసం చేసే లోన్లు అవన్నీ కూడా రావడం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచో మీకు రావాల్సిన డబ్బులు ఏమైనా ఉంటే అవి కూడా ఈ మాసంలో వచ్చే అవకాశము, ఆదాయ మార్గాల కోసం వెతికే మీ అన్వేషణ ఫలి ఫలించడం అనేది జరుగుతుంది. తద్వారా మానసిక ప్రశాంతత, కుటుంబ సభ్యులతో కూడా కాలం గడపడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే ఎవరికైతే ఈ మాసంలో ఒక పనిని అనుకుంటే పట్టుదలతో చేస్తారో వాళ్ళకి మరింత శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఎప్పటి నుంచో కాస్త కొంచెం గత కొంతకాలంగా ఏవో ఇంట్లో ఏవైతే కొన్ని విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు జరుగుతున్నాయో, మాటలు నలుగుతున్నాయో వాటిని ఈ మాసం కట్ చేయడం మంచిది. అంటే అక్కర్లేని విషయాలు జోలికి లేకుండా ప్రస్తుతం ఆనందంగా ఉందా లేదా అని దైవ దైవం మీద భారం వేసి ముందుకు వెళ్ళడం ద్వారా శుభ కార్యక్రమాలు, శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు కుటుంబ సభ్యులతో కలిసి కొత్త ప్రాంతాలను దర్శించడం, అలాగే అది తీర్థయాత్రలు కావచ్చు, విహారయాత్రలు కావచ్చు, ఎప్పుడూ చూడని చోటుకు వెళ్ళడం, కొ గత కొంతకాలంగా అసలు కలవలేని స్నేహితుల్ని కలవడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే ఈ మాసంలో మీరు చేసే పనుల వల్ల కావచ్చు, లేకపోతే మీరు మీరు మాట తీరు వల్ల కావచ్చు, మీకు సంఘంలో కీర్తి గౌరవాలు పెరిగే అవకాశం అనేది ఉంది. ఇది వరకు ఎవరైతే వద్దు అని అనుకున్నారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి చేరడానికి అనేక రకమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ మాసంలో వీళ్ళకి ఈ karkataka rasi వాళ్ళకి ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళు ఉద్యోగ వ్యాపారాలు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, ఏదైనా సరే స్త్రీలకు సంబంధించిన ఉద్యోగాలలో వాళ్ళకి అనుకూలత, పై అధికారుల యొక్క మన్ననలు పొందడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు చాలా విషయాలలో అనుకూలంగానే ఉంది. అయితే ఈ మాసంలో వీళ్ళకి చిన్న చిన్న మానసిక ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు అనేవి ఉంటాయి. అవి కూడా పెద్దగా బాధించవు. అయితే ఈ మాసం అంతా కూడా మాఘమాసంలో మాఘమాసం కాబట్టి ఈ మాఘమాసం ఉదయాన్నే ప్రతిరోజు కూడా ఒక దీక్షగా పెట్టుకుని సూర్యోదయ పూర్వమే లేచి స్నానం, అంటే దగ్గరలో ఉన్న నదికి కానీ లేదా తటాకాల్లో కానీ, చివరికి బావిలో కానీ, లేకపోతే పై ట్యాంక్లో నీళ్ళైనా సరే ఏవైనా సరే ఇక్కడ ప్రతిరోజు కూడా సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసి సూర్యభగవానుడి యొక్క ఆరాధన చేయడం ద్వారా వీళ్ళకి అనేక రకమైన మంచి ఫలితాలు పొందడం, అలాగే ఏవైనా అడ్డంకులు అలాంటివి ఉన్నాయి కూడా ఈ మాసంలో తొలగడం అనేది జరుగుతుంది. కాబట్టి సూర్య ఆరాధన వల్ల ఆరోగ్యము, అలాగే ఆర్థిక పరిస్థితి, జ్ఞానము ఇవన్నీ కూడా సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. ద్వాదశ రాసుల వారి యొక్క స్థితిగతులు మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గ్రహాల యొక్క స్థితిగతులు I <clears throat> sorry repeat ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఈ యొక్క రాశి ఫలితాలు మనం తెలుసుకున్నప్పుడు ఇది కేవలం గోచార ఫలితాలుగానే మనం చెప్పుకోవాలి. ఇవి గోచార ఫలితాలు అంటే ఏమిటి? కొన్ని కోట్ల మంది యొక్క ఒకే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉంటారు. అందరి ఫలితాలు గోచార ప్రకారం ఇలాగే ఉంటాయి. కానీ వ్యక్తిగత జాతకం అనేది వేరేగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక శుభ కార్యక్రమం చేపట్టాలనుకున్నా, లేకపోతే గృహం కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా వాళ్ళ పర్సనల్గా ఏదైనా ఒక పని చేయాలి, ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఈ గోచార ఫలితాలను కొంత లెక్కలోకి తీసుకున్నా, ముఖ్యంగా మీ వ్యక్తి మీ వ్యక్తిగత జాతకాన్ని మాత్రం తప్పకుండా పరిశీలించుకుని మాత్రమే మీరు ఏవైనా కొత్త పనులు ప్రారంభించాలన్నా, లేకపోతే వివాహానికి ఈ సమయం అనుకూలం అవునా కాదా అనుకున్నా ఇవన్నీ కూడా మీ యొక్క పర్సనల్ జాతకంలో తెలుస్తాయి. కాబట్టి ఇలాంటివి ఏవైనా ద్వాదశ రాసుల వారి యొక్క స్థితిగతులు మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గ్రహాల యొక్క స్థితిగతులు I <clears throat> sorry repeat ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఈ యొక్క రాశి ఫలితాలు మనం తెలుసుకున్నప్పుడు ఇది కేవలం గోచార ఫలితాలుగానే మనం చెప్పుకోవాలి. ఇవి గోచార ఫలితాలు అంటే ఏమిటి? కొన్ని కోట్ల మంది యొక్క ఒకే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉంటారు. అందరి ఫలితాలు గోచార ప్రకారం ఇలాగే ఉంటాయి. కానీ వ్యక్తిగత జాతకం అనేది వేరేగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక శుభ కార్యక్రమం చేపట్టాలనుకున్నా, లేకపోతే గృహం కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా వాళ్ళ పర్సనల్గా ఏదైనా ఒక పని చేయాలి, ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఈ గోచార ఫలితాలను కొంత లెక్కలోకి తీసుకున్నా, ముఖ్యంగా మీ వ్యక్తి మీ వ్యక్తిగత జాతకాన్ని మాత్రం తప్పకుండా పరిశీలించుకుని మాత్రమే మీరు ఏవైనా కొత్త పనులు ప్రారంభించాలన్నా, లేకపోతే వివాహానికి ఈ సమయం అనుకూలం అవునా కాదా అనుకున్నా ఇవన్నీ కూడా మీ యొక్క పర్సనల్ జాతకంలో తెలుస్తాయి. కాబట్టి ఇలాంటివి ఏవైనా మీకు సమస్యలున్నా, అనుమానాలున్నా కూడా కింద స్క్రోల్ అయ్యే నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీ వివరాలను వాట్సాప్లో పెడితే దానికి తగిన పరిష్కార మార్గాలు చెప్పడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.